రాష్ట్రంలో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సంప్రదాయాలు ఉట్టిపడేలా కళాశాల విద్యార్థినులు సందడి చేస్తున్నారు. రంగవల్లులతో కొత్త శోభ తీసుకొస్తున్నారు. పలుచోట్ల మహిళలకు వివిధ రకాల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర సచివాలయ ప్రాంగణాన్ని రంగవల్లులతో అందంగా తీర్చిదిద్దారు. సచివాలయంలో వివిధ విభాగాలకు చెందిన మహిళా ఉద్యోగులు ముగ్గులు వేశారు. వాటిలో ఉత్తమమైనవి ఎంపిక చేసి బహుమతులు అందించినట్లు AP సచివాలయంలోని ఉద్యోగుల సంఘం తెలిపింది. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం ఎదురుమొండి జడ్పీ ఉన్నత పాఠశాలలో దీవుల సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందించారు. గుంటూరు జిల్లా నంబూరులోని వివిఐటి ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు వైభవంగా జరిగాయి. సాంప్రదాయ వస్త్రధారణతో వివా పాఠశాల విద్యార్థులు అలరించారు. సంక్రాంతి ప్రాముఖ్యతను తెలియజేస్తూ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. చిన్నారుల సాంప్రదాయ నృత్యాలు, గీతాలాపనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఒంగోలు ఎస్ఎన్ఎస్ కళాశాలలో జిల్లా స్థాయి ఈనాడు ముగ్గుల పోటీలు ఘనంగా జరిగాయి. పోటీలో పాల్గొన్న విద్యార్థినులు తెలుగుదనం ఉట్టిపడేలా సంప్రదాయాలను గౌరవిస్తూ అందమైన ముగ్గులు వేసి వాటిని రంగులతో అలంకరించారు. విజేతలను ఎంపిక చేసి బహుమతులు అందజేశారు. ఈనాడు సంక్రాంతి సంబరాల పేరిట శ్రీకాకుళంలో నిర్వహించిన ముగ్గుల పోటీలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. వివిధ రకాల ఆకృతులతో విద్యార్థినులు అందమైన ముగ్గులు వేశారు. న్యాయ నిర్ణేతలు ప్రేక్షకులను మెప్పించి విద్యార్థినులు బహుమతులు గెలుచుకున్నారు.